అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. అడవుల సంరక్షణే ధ్యేయంగా శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్కును సందర్శించడానికి తిరుపతి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఘన స్వాగతం పలికిన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డితో పాటు తిరుపతి ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఫారెస్ట్ అధికారులు. పవన్ కళ్యాణ్ కు జేజేలు పలికిన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, భారీ సంఖ్యలో అభిమానులు. శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ పరిధిలోని మామండూరు అటవీ పరిసర ప్రాంతాలను పరిశీలించిన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎర్రచందనంతో పాటు పలు రకాల వృక్షాల గురించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు వివరించిన ఫారెస్ట్ అధికారులు, ఎర్రచందనమే కాక మరెంతో విలువైన వృక్ష సంపద రక్షణకు జిల్లా collector doctor N Venkateshwar, S P Subbarayudu, forest సిబ్బందితో ప్రత్యేక చర్యలు, సన్నాహాలు, వ్యూహరచనలు. వివరాల్లోకి వెళితే తిరుపతి జిల్లా రేణిగుంట మండలం మామండూరు గ్రామానికి అతి సమీపంలో ఉన్న ఫారెస్ట్ గెస్ట్ హౌస్ సమీపాన ఉన్న అంతర్గత ఫారెస్ట్ పరిసరాలను ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిశీలించారు. ఫారెస్ట్ లో లభ్యమయ్యే వివిధ రకాల వృక్షాల యొక్క వనమూలికల గురించి ఫారెస్ట్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఎర్రచందనంతో పాటు ఫారెస్ట్ లో లభ్యమయ్యే అనేక వృక్ష సంపదను కాపాడేందుకు ప్రత్యేకమైన వ్యూహ రచనలు, అక్రమ ఎర్రచందన రవాణా అరికట్టుటలో కీలక వ్యూహాత్మకమైన చర్యల కోసం ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. మానవాళి పరిరక్షణకు ఫారెస్ట్ అత్యున్నత స్థానంలో ఉందని, ఫారెస్ట్ ద్వారా లభ్యమయ్యే విలువైన కలప, ఎర్రచందనం, అనేక రకాల వృక్ష సంపదతో పాటు సకల జీవ ప్రాణికోటిని రక్షించడంలో ప్రాణవాయువును అందించి కీలక పాత్ర పోషిస్తున్నాయని, ప్రాణవాయువును అందించే వృక్షాలను కాపాడుకోవడం మనందరి బాధ్యత అని, అంతేకాక ప్రపంచంలో అరుదుగా లభ్యమయ్యే ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్న ఎర్రచందనాన్ని రక్షించుకోవాలని, అది మన అందరి బాధ్యత అని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. మామండూరు ఫారెస్ట్ గెస్ట్ హౌస్ దగ్గర పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలను నాటడం కూడా జరిగింది. అనంతరం ప్రజా సమస్యలను తెలుసుకుని పరిష్కార దిశగా అడుగులు వేసేందుకు మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సుముఖం చూపినట్లు తెలుస్తోంది. మామండూరు అటవీ ప్రాంత పర్యవేక్షణ అనంతరం మంగళం పరిధిలో ఉన్న ఎర్రచందనం గోడౌన్ను క్షుణ్ణంగా పరిశీలించి స్టాక్ వివరాలను అడిగి తెలుసుకున్నారు.
సార్ మీరు చూడు యూట్యూబ్.
అర్థం ఉండదు.
ఉండండి అంతా ఉండండి.
క్లీన్ చేసుకుని
Thank you అమ్మా. అరే సరే సరే సరే, సారీ అమ్మా.
దానికి నాప్కిన్ ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి. లాలన్న దగ్గర నుంచి కొంచెం మీదికి వెళ్ళి ఆ మొత్తం క్లియర్ చేశాను.
వచ్చేయండి కొద్దిగా.
సరే వచ్చాను. Sir sir please.
Hello hello sir sir.
ఇటు తిరిగి ఇటు తిరిగి. అరే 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 పోనావా? ఒక్కరారా. పో పో, ఒక్కరో ముందుకు పో.
అరే లేండి, ముందుకు రా. అన్నా, ఇట్రా మహేష్ అన్న. అన్నా మహేష్ అన్న.